కాదు, స్కాంద పురాణంలో ఒక ఆఖ్యానం ఉంది. మణినాగము అని ఒక పేరు, దానికి అలవాటు. అది ఎప్పుడు శివ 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 అంటుంటుంది. ఆ పాము ఒక రోజున పుట్టలోంచి బయటకు వస్తూ శివ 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 అంటూ వెళ్ళిపోతుంది. పైనుంచి గరుత్మంతుడు వచ్చాడు. ఆయన పాముని తన్నుకుపోదామని వస్తుంటే అది నిర్భయంగా నేను శివనామం చెప్తుండగా నన్ను గరుత్మంతుడు ఏం చేస్తాడని వెళ్ళిపోతుంది. గరుత్మంతుడు తన్నబోయాడు. అన్నీ తెలుసున్నవాడు సర్వజ్ఞ, ఆయనకి తెలియదండి. ఆయన వెంటనే నందిని పిలిచి మణినాగాన్ని కాపాడు అన్నాడు. ఆయన వెంటనే శ్రీ మహావిష్ణువుకి వెళ్ళి చెప్పారు, అయ్యా గరుత్మంతుడు చెనకబోతున్నాడు, శివాజ్ఞ, మణినాగమును చెనకకూడదు. గరుత్మంతుణ్ణి వెంటనే శ్రీ మహావిష్ణువు పిలిచి నువ్వు ఆ మణినాగమును చెనకవద్దు అన్నారు. తినబోతున్న ఆహారాన్ని వద్దు అని ఎవరు నిర్బంధించకూడదు, కాబట్టి నేను తింటాను అని గరుత్మంతుడు మణినాగం మీదకి వెళ్ళాడు. శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడిలో ఉన్న శక్తిని ఉపసంహారం చేశారు. ఒక సామాన్యమైన పిట్ట నేల మీద పడిపోయినట్టుగా గరుత్మంతుడు నేల మీద పడిపోయాడు. పడిపోయి అప్పుడు ఆర్తితో విష్ణువుని ప్రార్థన చేశాడు, శివాజ్ఞని ఎదిరించి ఎప్పుడు తిరక్కు, ఇంకెప్పుడు మణినాగం జోలికెళ్ళకని మళ్ళీ గరుత్మంతుడికి శక్తినిచ్చారు. ఆ మణినాగము వాసుకి రెండిటిని పైకెత్తి తన తనని ఆశ్రయించాయి కాబట్టి పరమ ప్రేమతో తన మీద వేసుకుని ఆభరణాలుగా స్వీకరించారు. కాబట్టి ఆయన నాగాభరణుడు. లోకంలో మీరు ఏదైనా వ్రతం చేసి అయ్యా ధాన్యం ఇస్తానండి అన్నారనుకోండి వస్తారు, సువర్ణదానం చేస్తానన్నారనుకోండి వస్తారు, రజితాదానం చేస్తానండి అన్నారనుకోండి వస్తారు, నేను త్రాచుపాము దానం చేసుకుందాం అనుకుంటున్నానండి అన్నారనుకోండి ఎవరు రారు పుచ్చుకోవడానికి, ఎవరు వస్తారు? కానీ పరమేశ్వరుడి గొప్పతనం ఏమిటో తెలుసా అండి? తనని ఆశ్రయించినటువంటి పాముల్ని రక్షించడం కాదు, వాటిని ఎత్తి మెడలో వేసుకున్నాడు. వేసుకున్నవాడు కాబట్టి ఆయన నాగాభరణుడు. ఆయన ఎవరిని రక్షించడు? మీరు ఇంకొకటి చూడండి, అసలు సహజంగా ఏదంటే భయం ఉంటుందో అది వచ్చినా శివుణ్ణి ఆశ్రయించి ఉండగా అదేం చేయలేదు.